ఇండీ కూటమి వ్యవహారం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఎన్నికలు ఇంత దగ్గరకు వచ్చేస్తున్నా కూడా రాష్ట్రాల్లో లొల్లి పెట్టుకుంటారు. మళ్ళీ ఓవరాల్గా ఢిల్లీ కేంద్రంగా అందరూ జట్టు కట్టి ఒకరి చేతులు ఒకరు పైకెత్తి నినాదాలు చేస్తారు, ఏదేదో చేస్తారు. అర్థమే కాని పరిస్థితి. ఇండీ కూటమిలో ఐక్యత ఎప్పటికీ కనబడదు. దానికి ఉదాహరణే ఈ వార్త. కేరళ సీఎం పినరయి విజయన్ బాంబు పేల్చారు. ఏంటా బాంబు? కేజ్రీవాల్ అరెస్టుపై అసలు విషయాన్ని వెల్లడించారు. కేజ్రీవాల్ని ఈడీ అరెస్టు చేయడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అని స్పష్టం చేశారు. కేజ్రీవాల్ నేతృత్వంలోని ఢిల్లీ ప్రభుత్వంపై ఆరోపణలు చేయడమే కాకుండా లిక్కర్ స్కామ్పై కంప్లైంట్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని తీవ్ర విమర్శలు చేశారు. ఓ మీడియా సమావేశంలో మాట్లాడిన విజయన్ కాంగ్రెస్పై ఈ తాజా ఆరోపణలు చేశారు. ఈ నెలలో జరగనున్న ఎన్నికల్లో తమ నేతృత్వంలోని ఎల్డీఎఫ్ కూటమికి ఓటేయాలంటూ ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తూనే ఈ చురకలంటించారు కాంగ్రెస్కి. ఢిల్లీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొదట ఆరోపణలు చేసింది కాంగ్రెస్సే. మద్యం కుంభకోణం విషయంలో ఫిర్యాదు చేయడం సహా కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేయడానికి కాంగ్రెస్ మార్గం సుగమం చేసింది. ఢిల్లీ మాజీ మంత్రి మనీష్ సిసోడియా అరెస్ట్ అయినప్పుడు కేజ్రీవాల్ను కూడా అరెస్టు చేయాలని డిమాండ్ చేసింది కూడా కాంగ్రెస్సే అని Pinarayi Vijayan ధ్వజమెత్తారు. ఆదివారం రామ్లీలా మైదానంలో జరిగినటువంటి సభ నుంచి కాంగ్రెస్ కూడా గుణపాఠం నేర్చుకోవాలని చురకలంటించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెసేతర పార్టీలపై విమర్శలు చేసే ముందు తమ వైఖరి ఏంటో ఆత్మపరిశీలన చేసుకోవాలని ఆ పార్టీకి హితవు పలికారు. కేజ్రీవాల్ని ఎందుకు అరెస్టు చేయలేదని వారే, అంటే కాంగ్రెస్ వారే అడిగారు. తర్వాత వారి వైఖరి ఇప్పుడు మార్చుకున్నారు. ఓకే, అది కొంతవరకు స్వాగతించాల్సిన విషయమే. కానీ కాంగ్రెస్ నాయకత్వం తమ తప్పును గుర్తించాలి. ఇప్పటికైనా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం దేశంలోని అన్ని ప్రతిపక్షాలను లక్ష్యంగా చేసుకుంటోంది. బీజేపీ చేస్తున్న చర్యలకు వ్యతిరేకంగా మనందరం కలిసి నిలబడాల్సినటువంటి అవసరం ఉంది అని పినరయి పేర్కొన్నారు. ఇక అక్కడితో ఆగారా? ఆగలే. పొత్తు ధర్మం గురించి కూడా మాట్లాడారు. దాని గురించి కూడా బాహాటంగానే కాంగ్రెస్పై విమర్శలు చేశారు. పేరుకు ఇండీ కూటమిగా ఏర్పడిన కాంగ్రెస్ అగ్రనేత అంటే రాహుల్ గాంధీ మాత్రం ఇక్కడ తమ పార్టీపైనే పోటీ చేస్తున్నారు అంటూ పరోక్షంగా వయనాడ్ బరిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ పైన విమర్శలు చేశారు. ఎక్కడ పోటీ చేయాలనేది వారిష్టం, కానీ రాహుల్ మాత్రం వయనాడ్ నుంచి మాత్రం పోటీ చేయడం సరికాదని విజయం చెప్పుకొచ్చారు. అసలు రాహుల్ బీజేపీతో పోరాడాలి కానీ ఇక్కడెందుకు పోటీ చేస్తున్నారని ప్రశ్నించారు. వయనాడ్లో పోటీ చేస్తున్నటువంటి యానీ రాజా ఎన్నో ఉద్యమాలు చేశారు. అలాంటి ఉద్యమాల్లో ఒక్కటైనా రాహుల్ గాంధీ చేశారా అని చెప్పి ఎద్దేవా చేశారు. ఇది పరిస్థితి ఇండి కూటమికి సంబంధించి. ఇంట్లోపల గుబ్బ గుబ్బ కొట్టుకుంటారు, బయటకు వచ్చి మాత్రం శుద్ధపూస కబుర్లని చెప్తారనమాట. ఇలా ఉంటే ఏ విపక్షము అధికార పక్షాన్ని ఎండగట్టగలదు? భారతదేశానికి బలమైన విపక్షం కావాలి, అవసరత ఉంది, ఆ శూన్యత చాలా ప్రమాదకరం అని చెప్పేసి మేధావులు చెబుతున్నమాట. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళపైన ఉన్నటువంటి అవినీతి కేసులు లేకపోతే ఇతరత్ర వాటిని రిప్లైలు ఇచ్చుకోవడానికి వీళ్ళ టైం అయిపోతూ ఉంది. ఐక్యత కనబరచడంలోనే వీరి బలహీనత కనిపిస్తూ ఉంది. అందుకనే బీజేపీ కూడా విపరీతమైనటువంటి స్పీడ్తో ముందుకు దూసుకుపోతూ ఉంది, అబ్కీ బార్ 400 పార్ అని. సో చూద్దాం ఇండి కూటమి ఏ విధమైన వ్యూహాలతో, అంటే వ్యూహాలుగా భావించాలి, సో ఏ విధంగా ముందుకు దూసుకు వెళ్తుంది ఇకపై అని.